అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. మీ అందరికీ తెలుసు, Mangalagiri నియోజకవర్గంలో nara lokesh గారు ఏ చిన్న కార్యక్రమం చేసినా నేను తప్పకుండా దాన్ని మీకు చూపిస్తాను. ఎందుకనంటే అది ఒక ఇన్స్పిరేషన్. దాదాపుగా నేను 25 సంవత్సరాలుగా రాజకీయాలని దగ్గర నుంచి గమనిస్తుంటాను. రెండు రాష్ట్రాల్లో అనేక ప్రదేశాలు తిరిగాను, అనేక మంది ఎమ్మెల్యేల గురించి నేను వాకప్ చేశాను. కానీ ఒక మాజీ ముఖ్యమంత్రి కుమారుడిగా 2019 నుంచి 2024 వరకు, 2024లో విజయం సాధించిన తర్వాత ఒక ముఖ్యమంత్రి కుమారుడిగా nara lokesh గారు Mangalagiri ప్రజానీకానికి చేస్తున్నటువంటి సేవలను మాత్రం మనం తప్పకుండా అభినందించి తీరాల్సిందే. వాస్తవంగా చెప్పాలంటే ఇలాంటి ఎమ్మెల్యే మాకుంటే బాగుండు, ఇలాంటి వ్యక్తి మాకు లేకపోవడం మా దరిద్రం అని చాలామంది కూడా బాధపడవచ్చు. ఎందుకు చెప్తున్నానంటే మహిళల నుంచి వృద్ధుల వరకు, యువకుల కోసం, చేతి వృత్తుల కోసం, అంటే చేతి వృత్తులు చేసుకునే వారి కోసం, ఆ తర్వాత రోజువారీ కూలీలు ఉంటారు వాళ్ళ కోసం, తర్వాత రోడ్డు పక్కన చేరి చిరు వ్యాపారులు ఉంటారు వాళ్ళ కోసం, అనేక రకాలుగా ఆయన చేసేటటువంటి కార్యక్రమాలు వాళ్ళ ఉపాధి కోసం, వాళ్ళ అవకాశాల కోసం, వాళ్ళకి శిక్షణ ఇవ్వటం, ఇలాంటి కార్యక్రమాలన్నింటినీ కూడా గతంలో మీకు చూపించాను. అదేవిధంగా క్రీడాకారుల కోసం ఎవరైతే యువకులు క్రీడల పట్ల ఆసక్తి కలిగి ఉంటారో వాళ్ళకి ముందుగానే దాదాపుగా ఒక సంవత్సరం 6 నెలల నుంచి ట్రైనింగ్ ఇవ్వటం, ప్రతి జనవరి మాసంలో Mangalagiri కేంద్రంగా క్రీడా పోటీలు నిర్వహిస్తుంటారు. పోయినసారి సంక్రాంతికి జరిగినటువంటి పోటీలను కూడా నా యూట్యూబ్ ఛానల్లో మీకు ఒకసారి అప్లోడ్ చేస్తున్నాను. ఈసారి మాత్రం ప్రతిసారి ఏం జరిగేదంటే ఏదన్నా ఒక ఖాళీ స్థలాన్ని తీసుకొని అక్కడ గ్రౌండ్ నిర్మించుకొని అక్కడ పోటీలు నిర్వహించేవాళ్ళు. ఈసారి మాత్రం ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంలో ఈ పోటీలు నిర్వహిస్తున్నారు. నిజంగా కూడా చాలా అద్భుతంగా ఉంది. మీరు మొత్తం చూడండి. ఆ చూస్తూ మనం మరిన్ని విషయాల్ని చర్చించుకుందాం. ఇప్పుడు మనం Andhra cricket association international cricket stadium దగ్గరకు వచ్చాము. మీకు చాలామందికి అనుమానం రావచ్చు, ఇదేంటి ఇంత పెద్ద స్టేడియం Mangalagiri లో ఉందా అని. అవునండి, 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపుగా 75% ఈ స్టేడియం నిర్మాణం పూర్తయింది. అంతలోపల ప్రభుత్వం మారిన తర్వాత మన జగనన్న అట్టే దాచిపెట్టాడు దీన్ని, చివరికి శిథిలావస్థకు చేరుకుంది. మరి బీసీసీఐ అధికారులని ఏ విధంగా భయభ్రాంతులకు గురి చేశాడో ఎందుకో మనకైతే అర్థం కావట్లేదు. మొత్తానికైతే ఎక్కడైతే ఆగిందో అక్కడి నుంచి మళ్ళీ పనులు ప్రారంభిస్తున్నారు. అందులో భాగంగానే Mangalagiri ప్రీమియర్ లీగ్ క్రికెట్ పోటీలు ఇక్కడ నిర్వహిస్తున్నారు. చాలా అద్భుతంగా అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా నిర్వహించడం అయితే గొప్ప విషయం. మీరు ఇప్పుడు విజువల్స్లో చూస్తున్నారు కదా, 3 పిచ్లు ఏర్పాటు చేస్తున్నారు. క్రికెట్ పరిజ్ఞానం ఉండే వాళ్ళకి చాలామందికి అర్థం అవ్వచ్చు, నాకైతే అంత పెద్ద నాలెడ్జ్ లేదు. అయితే 3 రకాలైన పిచ్లు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. ఒకటి వైట్ సాయిలు, మధ్యలో ఉండేది రెడ్ సాయిలు, ఇది బ్లాక్ సాయిల్. మ్యాచ్కి ముందు పిచ్ని రెడీ చేస్తున్నారు. చాలా క్లియర్గా పిచ్ క్యూరేటర్ కూడా అక్కడికి వచ్చి మొత్తం గమనిస్తూ మ్యాచ్కి అనుకూలంగా ఈ పిచ్ ఉందా, ఏదైనా క్రీడాకారులకి గాయాలయ్యేటటువంటి ప్రమాదం ఏమన్నా ఉందా, వాటిలన్నింటినీ గమనించిన తర్వాతనే మ్యాచ్ ప్రారంభిస్తారనమాట. ఇదంతా కూడా nara lokesh గారు చూపెట్టే శ్రద్ధ. ఇక్కడ మీరందరూ గమనించాల్సినటువంటి గొప్ప విషయం ఏంటంటే, ఏ క్రీడాకారుడికైనా జీవితంలో ఒక్కసారైనా సరే అంతర్జాతీయ వేదిక మీద ఆడాలి, తన ప్రతిభ చూపించుకోవాలి, నిరూపించుకోవాలి అనేది ఒక కోరికగా ఉంటుంది. ఇప్పుడు nara lokesh గారు చేస్తున్నటువంటి గొప్ప పని ఏంటంటే, గ్రామీణ స్థాయిలో ఉండే క్రీడాకారుణ్ణి ప్రారంభ దశలోనే, అంటే గ్రామ స్థాయిలో ఆడుకునేటటువంటి చిన్న చిన్న క్రీడాకారుల్ని ఈ టైంలోనే ఒక అంతర్జాతీయ వేదిక మీద ఆడిస్తే వాళ్ళు మరింత స్ఫూర్తితో కష్టపడి అంతర్జాతీయ స్థాయికి ఎదుగుతారనేది ఆయన యొక్క సంకల్పం. అందులో భాగంగానే రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి జట్టుల్ని పిలిపించి ఇక్కడ క్రీడా పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ పోటీల్లో ఫైనల్లో ఎవరైతే విజయం సాధిస్తారో ఆ టీంకి ఏదో 10,000 20,000 కాదండి, 3 లక్షల రూపాయలు నగదు బహుమతి. ప్రతి మ్యాచ్లో ఎవరైతే విన్నర్ వస్తుంటారో వాళ్ళకి 10,000 రూపాయల నగదు బహుమతి. ఈ నగదు బహుమతి అనేది నేనేం పెద్ద గొప్పగా చెప్పట్లేదు, కాకపోతే నాకు ఇక్కడ అద్భుతం అని ఏమనిపించిందంటే, ఒక అంతర్జాతీయ వేదిక మీద ఇలాంటి ప్రోత్సాహకం అందించడం అనేది గొప్ప విషయం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మ్యాచ్ రెఫరీస్ అనమాట వీళ్ళందరూ. తర్వాత వచ్చి ఏదైతే థర్డ్ ఎంపైర్ ఉంటారో అది కూడా ఇక్కడే ఏర్పాటు చేశారు. చూడండి ఎంత టెక్నాలజీ ఇక్కడ వాడుతున్నారో. అంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అంతర్జాతీయ ప్రమాణాలతో కూడినటువంటి పోటీలు నిర్వహిస్తున్నారు. ఇది ఆయన సంకల్పం, ఆయన దూరదృష్టి. ఆయన ఏ విషయంలో కూడా చాలా శ్రద్ధ పెట్టి ప్రతి ఒక్కటి కూడా ప్రమాణాలకు అనుగుణంగా చేస్తాడు, ఉన్నతమైన ప్రమాణాలు తీసుకొని వస్తాడు. అదే ఆయనలో ఉండేటటువంటి స్పెషాలిటీ. ఇది స్కోర్ నమోదు చేసేటటువంటి టీము, కింద స్కోర్ బోర్డుగా ఉంది. చూడండి, చాలా మంది అటెండ్ అయి ఉన్నారు, ప్రేక్షకులు కూడా కొంతమంది వచ్చున్నారు.
క్రీడాకారులకి సంబంధించి వసతులకు ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పుడే ఈ మ్యాచ్ అయిపోయింది. చిత్తూరు ఈస్ట్ గోదావరి టీముల మధ్య పోటీ జరిగింది. ఈ పోటీలో ఈస్ట్ గోదావరి జట్టు విజయం సాధించింది. ఇక్కడ బహుమతి ప్రదానం కోసం ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ ఉండేటటువంటి Mangalagiri నియోజకవర్గ పెద్దలు, తెలుగుదేశం పార్టీ పెద్దలు ఆ బహుమతి ప్రదాన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఎవరైతే విజయం సాధించారో ఈస్ట్ గోదావరి జిల్లా కెప్టెన్ని అక్కడికి పిలిచి ఆ బహుమతి ప్రదానం చేస్తున్నారు. గెలిచిన టీంకి 10,000 రూపాయలు బహుమతిగా ఇస్తారు. ఫైనల్ విన్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం 3 లక్షల రూపాయలు. చాలా అద్భుతంగా ఉందండి. ఇక్కడ ప్రత్యక్షంగా వచ్చి చూస్తే మీరు కూడా ఇలాంటి పోటీల్లో పాల్గొనాలి, అసలు ఏ టైంలో ఈ పోటీలు నిర్వహిస్తారని కూడా వాకప్ చేస్తారు తప్పకుండా.
పర్ఫార్మెన్స్ లాస్ట్ వరకు వచ్చింది. టఫ్ లక్ చిత్తూరు జిల్లా. చివరి ఓవర్ దాకా పోరాడిన చిత్తూరు డిస్ట్రిక్ట్. मैच भले ही आपने हारा है, लेकिन हम सभी लोगों का दिल जरूर जीता है Chittoor district. Please come up for the memorable photograph. Mangalagiri Premier League, Chittoor. Yeah, a memorable photo, a memorable photograph with Chittoor district.
One more.
What a way.
Okay.
The super fighter team till the last over of the match.
నాకు కూడా ఒక కోరిక ఉండేదండి చాలా కాలంగా, ఎక్కడన్నా ఇంటర్నేషనల్ క్రికెట్ జరుగుతుంటే ఒక మ్యాచ్ అన్నా చూడాలని. నాకు అవకాశం దొరికినప్పుడు ఇక్కడ తీరుకుండేది కాదు, ఏదో ఒక పనిలో ఉండేవాడిని. అయితే మనకు కూడా ఒక అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం మన amaravati లో వస్తే బాగుండు, లేదా Mangalagiri ప్రాంతంలో వస్తే బాగుండు, కొంచెం చూసేదానికి అనుకూలంగా ఉంటుంది అని అనుకునేవాడిని. ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడికి వచ్చి ఈ మ్యాచ్లు చూసిన తర్వాత నాకున్నటువంటి ఆ కోరిక కూడా 50% తీరిపోయింది. వీళ్ళందరూ స్పాన్సర్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.